ముక్తిని ప్రసాదించేది ముకుందుడే. ముకుంద అని విష్ణునామాల్లో ఒక గొప్ప నామం ఉంది. ముకుంద అంటే మోక్షాన్ని సైతం ప్రసాదించేవాడు అని అర్థం. మనకు మళ్ళీ జన్మ లేకుండా చావు లేకుండా చేసేవాడు. మోక్షం అంటే మళ్ళీ జన్మ లేని స్థితి. అదే అలా మళ్ళీ అంటే జన్మ ఉంటే చావు ఉంటుంది కనుక జన్మ లేకుండా చావు లేకుండా చేసేటువంటి వాడు, మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు ముకుందుడు అన్నారు. మనకు బ్రహ్మానందాన్ని కలిగించేవాడు, మనకు బ్రహ్మీ స్థితిని ప్రసాదించేవాడు నారాయణుడు. అంటే తాను పరబ్రహ్మ స్వరూపుడే అయిపోతాడు. అందుకే ఆయన ముకుందుడు అన్నారు. అయితే ఇంత గొప్ప మోక్ష స్థితిని ఇవ్వాలి అంటే మనకు అర్హత ఉండాలి కదా. మరి అర్హత లేకుండా ఎవరైనా ఏమిస్తారు? మన బుద్ధికి ఆ యోగ్యత ఉండాలి. ఒక ఉదాహరణ చెప్తాను వినండి అంటున్నారు. ఒకరోజు ఒక శిష్యుడు తన గురువు ఉన్న ఆశ్రమానికి వచ్చాడు. గురువుకు నమస్కరించి అలా అలా చూశాడు. ఒక పక్క ఒక రంగు రాయిని చూశాడు. గురుదేవా, నేను కష్టాల్లో ఉన్నాను. ఒక పక్క 100 రూపాయల కాగితాన్ని చూశాడు. నేను కష్టాల్లో ఉన్నాను, నాకు 100 రూపాయలు ఇస్తారా అని అడిగాడు శిష్యుడు. ఈ 100 రూపాయలతో నీ కష్టాలు ఎంత మాత్రం తీరతాయి, ఇదిగో ఈ రంగు రాయిని తీసుకో, నీ కష్టాలన్నీ మాయమవుతాయి అని చెప్పారు అని గురువుగారు తన శిష్యుడికి చెబితే ఆ శిష్యుడు ఏమన్నాడంటే, ఇప్పుడు నాకు ఆ రాయితో పని లేదు గురుదేవా, ఆ 100 రూపాయలు ఇవ్వండి వెళ్ళిపోతాను అంటాడు శిష్యుడు. ఇక చేసేదేమీ లేక గురువు సరే అంటాడు. ఆ రంగు రాయి వజ్రం అది, కానీ శిష్యుడికి బుద్ధికి అది వజ్రం అని తెలుసుకునే యోగ్యత లేదు. అందుకే 100 రూపాయలు చాలు అనుకున్నాడు. అలాగే నారాయణుడు ఎవరైనా మరి నా దగ్గరకు వచ్చి మోక్షాన్ని అడుగుతారా, అడిగితే ఇచ్చేద్దాం అని ఎదురు చూస్తూ ఉంటాడట. నారాయణ ఎవరైనా వచ్చి నా దగ్గరకు వచ్చి మోక్షం అడిగితే ఇచ్చేద్దామని ఎదురు చూస్తూ ఉంటాడట. కానీ స్వామి దగ్గరికి వచ్చినటువంటి ప్రతివాడు కూడా, స్వామి నాకు మంచి ఐఫోన్ కావాలి, ఆడపిల్ల కావాలి, లేకపోతే ఆడపిల్ల ఉంది కానీ మగపిల్లవాడు కావాలి, లక్షలు ఉన్నాయి కానీ కోట్లు కావాలి అని ఈ విధమైన అనేక కోరికలను అడుగుతూ ఉంటే స్వామివారు మాత్రం ఏం చేస్తారు, తదాస్తు అని ఎవరు ఏది అడిగితే వాళ్ళకి అంతే ప్రాప్తం అని ఇస్తూ ఉంటాడు. కానీ ఎవరైతే నారాయణ నాకు నువ్వు తప్ప ఇంకేదీ వద్దు అని అనన్యమైన భక్తితో ధ్యానిస్తారో అలాంటి వాళ్ళకి ఏకంగా మోక్షాన్నే ఇస్తాడు నారాయణుడు. కాబట్టి మనం ఖరీదైన వస్తువుల కోసం, సిరి సంపదల కోసం కాదు పాకులాడవలసింది. దేన్ని ప్రార్థించాలి, ఎవరిని ప్రార్థించాలి, దేనికోసం ప్రార్థించాలి అంటే భగవంతుణ్ణి ప్రార్థించాలి, మోక్షం కోసం ప్రార్థించాలి. మనం అసలైన సమస్య చావు పుట్టుకలు మనకి, వీటి నుండి బయటపడేయమని నారాయణుని ప్రార్థించాలి. మన ఆర్తి నుండి వచ్చేదే ప్రార్థన. మన ఆర్తి దేనికోసం ఉండాలి అంటే భక్తియుక్త సేవలు, అంటే భక్తితో కూడుకున్నటువంటి సేవలు ఎల్లప్పుడూ ఉండడం కోసం, అంతేగాని ఈ శరీరాలతో భోగించటం కోసం కాదు. ఈ శరీరం ఎందుకుందంటే మనం ఈ భక్తితో కూడినటువంటి భగవంతుని సేవలో ఎల్లప్పుడూ ఉండాలి, అంతేగాని శరీరాలతో భోగాలు అనుభవించటం కాదు అని చెప్తున్నారు. ఏమవుతుంది, ఎందుకు వద్దు భోగాలు అంటే భోగించే కొద్దీ బంధాలు పెరుగుతాయి. కానీ ఆ ముకుందుడితో యోగించే కొద్దీ మన బంధాల నుండి విడుదల కలుగుతుంది. ఆ విడుదలే మోక్షం. ఈ విధంగా మనకు మోక్షాన్ని ప్రసాదించి మనకి చావు పుట్టుకలు లేకుండా చేసే పరమదయా స్వరూపుడు ముకుందుడు. ఈ ముకుంద నామం ఎక్కడుంది అంటే విష్ణు సహస్రనామాల్లో ఉంది. ఎంతో లోతైన జ్ఞానం ఉంది దీంట్లో. చక్కని మనకి పరమానంద ప్రాప్తిని, బ్రహ్మానంద ప్రాప్తిని, బ్రహ్మీ స్థితిని, మోక్షాన్ని బంధాల నుండి విడిపించి మోక్షాన్ని ఇచ్చేటువంటి పరమాత్మ సిద్ధంగా ఉన్నాడు అని ఇక్కడ చెప్తూ, ఎవరైనా వచ్చి మోక్షం అడుగుతారా, అడిగితే ఇద్దామని చూస్తున్నాడట. మరి మనందరము మోక్షాన్ని కోరుకుని పరమాత్మ అనుగ్రహానికి పాత్రులమై మోక్షాన్ని పొందుదాం. ఇది ఈరోజు మనకి తెలియజేసిన జ్ఞానం. ఈ జ్ఞానంతో మన జీవితాన్ని నడుపుదాం, గడుపుదాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.